Preview. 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 Preview.
రోజు సందీప్ అనే ఒక వ్యక్తి వచ్చి మాకు కంప్లైంట్ ఇచ్చాడు. దాని ఏమనగా ఆయన బాలాజీ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి ఒక ఆయనకు ఫార్మ్ షోరూమ్ ఉంది. ఆయన ట్రాక్టర్ ట్రాలీస్ తయారు చేసి అమ్ముతుంటాడు. ఇంకా tractor trolleys, water tank trolleys తయారు చేసి అమ్ముతాడు. దానికి ట్రాన్స్పోర్ట్ కమిషనర్ పర్మిషన్ తీసుకున్నాడు. అయినా కానీ ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేసుకోవాలి. రెన్యువల్ దేనికంటే వీళ్ళు వాళ్ళు తయారు చేసిన వెహికల్స్కు ఆ టెంపరీ రిజిస్ట్రేషన్ వాళ్ళే ఇష్యూ చేస్తారు. వాళ్ళు తయారు చేసినా కానీ టెంపరీ రిజిస్ట్రేషన్ ఇష్యూ చేస్తారు కాబట్టి దానికి ఎవ్రీ ఇయర్ ఆన్లైన్లో లాగిన్ అయితే వాళ్ళకి పర్మిషన్ వస్తుంది. అప్పుడు కానీ టెంపరీ రిజిస్ట్రేషన్ నెంబర్ జనరేట్ అవుతుంది, చాసీ నెంబర్ జనరేట్ అవుతుంది. దాని గురించి టూ థౌజండ్ సెవెంటీన్ వరకు ఆయనకు రెన్యువల్ చేసుకుని టూ థౌజండ్ ఎయిట్లో అయిపోయింది. మళ్ళీ ఈ సంవత్సరం ఫ్రెష్గా రెన్యువల్ చేసుకోవడానికి గత డిసెంబర్లో అప్లై చేసుకున్నాడు. అప్లై చేసుకుంటే ఈ ఆర్టీఏ గారు ఏం చేశారంటే కిరణ్ కుమార్ ఇన్స్పెక్టర్గా ఎంటర్ చేశారు. ఆయన ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఇప్పుడు కొత్తగా అనిల్ చౌహాన్ అని ఎంవీఐ గారు వచ్చినారు.
ఆయన పని మీద వచ్చి కలిస్తే, పని మీద వచ్చిన తర్వాత కలిస్తే అక్కడ ముందు హోంగార్డు ఉన్నాడు. అతని పేరంటే సాయిరామ్ అనే హోంగార్డు ఉన్నాడు. అతను అతను కలిసిన తర్వాత నాకు వెయ్యి రూపాయలు సార్కి ఐదు వేలు ఇస్తే పని అవుతుందని చెప్పి చెప్పిండు. లేదు సార్ నేను అంత తెచ్చుకోలేదంటే లేదు ఇస్తేనే పని అవుతుందని చెప్పిండు. తర్వాత ఇతను ఒప్పుకున్న తర్వాత పోయి ఎంవీఐ గారిని కల్పించాడు. ఎంవీఐ కల్పిస్తే ఆయన కూడా ఇతను ఫోర్ ఇస్తాను లేదు ఫైవ్ ఫిక్స్ అయినా అని చెప్పేసి అంటే లేదా ఫోర్కి ఒప్పుకున్నారు. ఫోర్ థౌజండ్ ఎంవీఐకి ఒక one thousand rupees home guard ఇస్తా అని చెప్పేసి ఒప్పుకొని వచ్చిండ్రు. ఒప్పుకొని వచ్చిన తర్వాత దా దాని ప్రకారం నిన్న పోయి హోంగార్డ్ పోయి వీళ్ళ అక్కడ పోయి ఫామ్ పోయి చెక్ చేసుకొని ఫోటో తీసుకొచ్చిండ్రు. ఈరోజు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ డబ్బులు తీసుకొని వచ్చేస్తే నీ పని అయిపోతుందని చెప్పి చెప్పొచ్చిండు. అతను డబ్బులు వేయటం విషయం లేక ఏసీబీ అప్రోచ్ అయ్యిండు. ఈరోజు మార్నింగ్ వచ్చి మళ్ళీ కంప్లైంట్ ఇచ్చిండు. ఇట్లా సార్ నాకు మళ్ళీ డబ్బులు అడుగుతున్నాడు, పని డబ్బులు ఇస్తేనే ఈరోజు పని చేస్తా అని చెప్పినారు అని మా దగ్గరికి అప్రోచ్ అయ్యిండు. దాని మీద కేసు రిజిస్టర్ చేసుకొని ఈరోజు వచ్చి ఇతను పట్టుకోవడానికి వచ్చాము. ఫస్ట్ ఈయన కంప్లైంట్ సందీప్ వచ్చి హోంగార్డ్ని కలిసిన తర్వాత ఆయన ఎదురుగా ఉన్న ఆర్టీ ఏజెంట్ దగ్గర పనిచేసే ఒక వ్యక్తిని అడ్రస్ సాయి కుమార్ అనే వ్యక్తిని అతను పోయి కలవని చెప్పిండు. అతను కలిసిన తర్వాత సాయి కుమార్ తనకి హోంగార్డ్ ఫోన్ చేస్తే ఈయన చెప్పినట్టు అతను డబ్బులు తీసుకొని చెప్పేసి ఆయన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం హోంగార్డ్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఈ సాయి కుమార్ అనే వ్యక్తి ఐదు వేల రూపాయలు కంప్లైంట్ సందీప్ దగ్గర తీసుకున్నాడు. తీసుకున్నప్పుడు మేము పట్టుకోవడం జరిగింది. డిమాండ్ చేసిన వాళ్ళు ఇద్దరు డిమాండ్ చేశారు. ఎంవీఐ గారు అనిల్ చౌహాన్ ఎంవీఐ డిమాండ్ చేసినారు, హోంగార్డు సాయిరామ్ డిమాండ్ చేసినాడు. డబ్బులు తీసుకుంది మాత్రం వీళ్ళ ఇన్స్ట్రక్షన్ మీద సాయి కుమార్ అనే వ్యక్తి డబ్బులు తీసుకోండి. కేసు అవుతుంది, ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. సాయి కుమార్ అనే వ్యక్తి ఏజెంట్ దగ్గర computer operator, Sairam home guard. ఈ సాయిరామ్ అనే వ్యక్తి డబ్బులు తీసుకుంటుండగా రెడ్ హ్యాండ్గా పట్టుకోవడం జరిగింది. రవికుమార్ అంటే నేను హైదరాబాద్ నుంచి వచ్చిన, ఇప్పుడు ఇన్ఛార్జ్ డిఎస్పీని. ఆఫీస్లో కానీ గవర్నమెంట్ ఆఫీస్లో కానీ ఏదైనా ప్రజలను లంచాల గురించి పీడిస్తే ఏసీబీ ఆఫీస్ అప్రోచ్ కమ్మని చెప్పేసి కోరుతున్నాం. వాళ్ళ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఆస్తికి అక్రమంగా ఆస్తులు సంపాదించినా కానీ లంచం డిమాండ్ చేసినా కానీ అలాంటివి ఏమైనా ఉన్నా కానీ ఏసీబీ ఆఫీస్కు అప్రోచ్ కావచ్చు. చేస్తాం, మాకు వచ్చే ఇన్ఫర్మేషన్ మీద వెరిఫై చేసుకొని చేస్తాం. వేక్ కంప్లైంట్ ఎంటర్ చేయడానికి రాదు, ఉన్న కంప్లైంట్స్ వచ్చినా వెరిఫై చేసి చేస్తామండి. ఇది కూడా ఇరవై రెండు తారీఖు వస్తే అన్ని వెరిఫై చేసిన తర్వాత చేయడం జరిగింది. Thank you అందరికీ.
ఏంటి నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా కూడా ముందు మీరే చూడగలరు.